karkataka rashi. అమ్మ, ఇక karkataka rasi వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ karkataka rasi వాళ్ళకి వృత్తికి సంబంధించిన విషయాల కన్నా కూడా గృహ వాతావరణం మీద ఎక్కువ శాతం దృష్టిని కేటాయిస్తారు. ఆలోచనలు మీ యొక్క నూతన వాహన కొనుగోలు కొరకు కానీ, లేకపోతే గృహానికి సంబంధించిన విషయాలు అంటే స్థిరాస్తులు, వాహనాలు, దాంతోపాటుగా తల్లి, గృహాన్ని అందంగా అలంకరించుకోవడం మొదలైన వాటి మీద దృష్టి కేటాయించడం అనేది ఎక్కువ చేస్తారు. వాటికి సంబంధించిన చర్చల మీద మీకు కొంత ఆసక్తికరంగా అంటే అభివృద్ధికరంగా ఉన్నప్పటికీ కూడా మీరు ఆశించిన స్థాయిలో ముందుకు వెళ్ళే విషయంలో కొంత అనుకోని చికాకులు లాంటివి ఎదురవ్వడం, అంటే ఏదైనా గృహ కొనుగోలు కొరకు చేసే ప్రయత్నాల్లో, ఏదైనా రుణాల కొరకు చేసే ప్రయత్నాలు లాంటివి కానీ, ఆ విషయంలో పెద్దలను సంప్రదించి నిర్ణయం తీసుకునే విషయంలో పెద్దలని సంప్రదించే సమయానికి వారు సమయానికి మీకు అందుబాటులో లేకపోవడం వల్ల ముఖ్యమైన నిర్ణయాలు కొంత పోస్ట్పోన్ అవ్వవలసిన పరిస్థితులు లాంటి వాటి వల్ల కానీ కొంత చికాకులు ఉన్నప్పటికీ ఆర్థిక సంబంధమైన విషయాల మీద, గృహ వాహన కొనుగోలు మీద, వాటికి సంబంధించిన రుణాల మీద, వాటి రిలేటెడ్గా చేసే ఖర్చుల మీద ఎక్కువ శాతం ఫోకస్ చేస్తూ ముందుకు వెళ్ళడానికి మీరు ముందుకు పెడతారు.
సింహరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి ఈరోజు ఎలా ఉందంటారు?
సింహరాశి వాళ్ళకి అధిక శాతం చేద్దామనుకుంటున్న కార్యక్రమాల్లో అంటే ధైర్యంగా సాహసంగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి కృషి చేస్తారు. ముఖ్యుల కొరకు ధనాన్ని ఖర్చు పెట్టడానికి వెనకాడకుండా ముందుకు పెడతారు. ఆత్మీయుల కొరకు, ముఖ్యంగా మీ సోదరి వర్గం కొరకు ఎక్కువ ఆలోచనలు చేస్తారు. వారికి సహకరించడానికి మీరు ఎక్కువ ప్రయత్నాలు చేస్తారంటే మీ యొక్క సలహా సంప్రదింపులతో వారు కొత్త నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళడానికి మీ వైపు నుంచి మీరు ఇచ్చే సలహా సంప్రదింపులు వారికి ఉపయోగ ఉపయుక్తంగా ఉండే అవకాశం ఉన్న రోజుగా ఒకటి భావించవచ్చు.
Kanya Rasi. అమ్మ, ఇక కన్యారాశి వారికి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
ఈ కన్యారాశి వాళ్ళకి మీకు మాటల వల్ల అనుకూలతలు అనేవి ఏర్పడతాయి. అంటే వృత్తికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టిని కేటాయిస్తూ వృత్తిపరమైన మార్పుల కొరకు మీరు తీసుకునే నిర్ణయాలలో మీ భాగస్వామ్య వ్యవహారాలు, ముఖ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామితో కలిపి కూలంకషంగా చర్చలు జరిపి వ్యాపార అభివృద్ధి, దానికి సంబంధించిన ఆర్థిక వనరులు మొదలైన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టిని కేటాయించడానికి ప్రయత్నాలు చేస్తారు. ఆర్థిక సంబంధమైన విషయాలు కొంత ఇబ్బందికరంగా ఉండే అవకాశం, అంటే మీరు ఏదన్నా విషయంలో మీరు పెడదామనుకుంటున్న విషయం ఏదైనా వ్యాపారం కావచ్చు, ఏదైనా ఆర్థిక సంబంధమైన పెట్టుబడులకు సంబంధించిన విషయాలు, అది వృత్తి లేకపోతే ఏదైనా ముఖ్యమైన విషయాలలో అది సామాన్య ఫలితాలకు అవకాశం అనేది ఉంది.